ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీలు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే మనస్తత్వం ఉన్న మీడియా సామ్రాజ్యాలు ఇవన్నీ కూడా కూలిపోవాలని, దేవుడి దయతో మంచి నిలబడాలని.
ఇక్కడ నుంచి ఉత్తరాంధ్రకు పోయి అక్కడ ఉత్తరాంధ్ర గుడుల్లో ఆ దేవుణ్ణి ఏమని మొక్కుతారు అధ్యక్ష? ఆ ప్రాంతంలో అభివృద్ధి వద్దు, అభివృద్ధి అంతా కూడా ఈ ప్రాంతానికే రావాలి.
ప్రతి ఒక్కరికి చెప్తున్నా, తాళి కట్టిన వారికి మూటాలు కట్టిన మగవాడు, దేశం మరిచినటువంటి యువకులు ప్రతి ఒక్కరు అవసరం వస్తే బాధ్యత రోడ్డు మీదకి రావాల్సిందే. మన రాజధాని వారికి సాధించేటంత వరకు ఖచ్చితంగా ఎవరైతే అమరావతి రాజధాని అంటారో వాళ్ళని ఈ జిల్లా పొలాల నుంచి, రాష్ట్ర పొలాల నుంచి వాళ్ళని తల్లి తరుముకుంటాల్సినటువంటి అవసరం మనకుంది.
యాక్సెప్టబుల్ కల్చర్ ఉండాలి. మీరు దాన్ని ఏం చేశారు? అది లేకపోగా విజయవాడకి అది లేదు, మీ అమరావతికి అది లేదు. లేదు సరే కదా, ఇతరుల్ని రానివ్వనటువంటి వాతావరణాన్ని మీరు సృష్టించారు. అక్కడ క్యాపిటల్ కోసం కొంత భూమి, క్యాపిటల్ బార్డర్స్ అన్ని మీకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు కొన్నారు. రికార్డ్స్ చెప్తున్నాయి. అసెంబ్లీలో మా ఫైనాన్స్ మినిస్టర్ ఎవరెవరు కొన్నారు, వాళ్ళు ఎవరు అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన తేటతెల్లం చేశాడు. ఇదేమి పబ్లిక్ గా జరిగినటువంటి డిబేట్ లో చెప్పాడు, కాదని మీరు చెప్పలేకపోతున్నారు. అంటే ఏంటి, ఇక ముందు కూడా ఈ రాష్ట్రంలో నివసించిన ఏ కుటుంబం కూడా ఒక ఇల్లు కట్టుకునే పరిస్థితి అక్కడ ఉండదు. ఈ కొద్ది మంది చేతుల్లో ఉండేటువంటి రాజధానిని బతిమాలుకోవాలి. మీకు ఇష్టమైతే ఉండమంటారు, ఈ ప్రాంతం వాళ్ళు వద్దంటారు, ఈ కులం వాళ్ళు వద్దంటారు, మీకు ఇల్లు ఇవ్వమంటారు, మీరు వ్యాపారం చేయలేదు వీల్లేదంటారు, ఇంకా వీలైతే కొన్ని సంవత్సరాలతో ఇది ఒగ్గేసి మీరు పోయిండి అని చెప్తారు. ఇదే కదా యాక్సెప్టబిలిటీ లేనటువంటి ప్రాంతంలో మీరు పెడితే వచ్చినటువంటి ప్రమాదం ఇది.
వారందరినీ తీసుకొని ఈ ప్రాంతం మీద దండయాత్ర చేయడానికి వస్తే ఎక్కడ శాంతి భద్రతలు ముందుకెళ్లేటువంటి పరిస్థితులు ఉంటాయి? మీరేమి ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం అరసవెల్లి దర్శనానికి రావట్లేదే. అమరావతి నుంచి అరసవెల్లి వచ్చేటువంటిది సూర్యనారాయణ దర్శనానికి కాదే. మీరు వచ్చేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మీద దండయాత్రకు వస్తా ఉన్నారు. చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తే ఉండదు అన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అది కృత్రిమ ఉద్యమం కాదా? మా ప్రాంతం మీదకి, మా గ్రామాలకి, మా ఊర్లోకి, మా దేవాలయాలకి మా మీద దండయాత్ర చేస్తూ, మా గుండెల మీద తంతు, మమ్మల్ని అవమానిస్తూ, మమ్మల్ని అవహేళన చేస్తూ మా ప్రాంతంలో చొరబడికి చొరబడుతూ వచ్చేటటువంటి యాత్ర అది కృత్రిమ ఉద్యమం కాదా? మా ప్రాంతానికి రాజధాని అవసరం లేదా?